జాతీయోద్యమ రూపకర్త, స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించిన ప్రముఖ నాయకుడు శ్రీ లోకమాన్య బాలగంగాధర్ తిలక్ జయంతి మరియు స్వాతంత్రోద్యమపు తొలివరం శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ జయంతి సందర్భంగా వీరి ఇరువురి జయంతి వేడుకలను ప్రొద్దుటూరు బీజేపీ కార్యాలయంలో పాలెం కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మరియు వారికి ప్రొద్దుటూరు జాతీయ జనతా పార్టీ తరపున ఘన నివాళులు అర్పించారు. అలాగే ఈ వచ్చే ఆదివారం అనగా 27 జూలై 2025వ తేదీన మన పార్టీ నూతన అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ పోకల వంశీ నాగేంద్ర మాధవ్ గారి రాష్ట్ర పర్యటనలో భాగంగా కడపకి విచ్చేయనున్నారు. ఈరోజు మన ప్రొద్దుటూరు రెండవ పట్టణ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జిల్లా జనరల్ సెక్రటరీ కోనేటి ప్రదీప్ రెడ్డి గారి మరియు ప్రొద్దుటూరు రెండవ పట్టణ అధ్యక్షులు పాలెం కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆదివారం జరగబోయే రాష్ట్ర పర్యటనను గొప్పగా విజయవంతంగా చేయడానికి అందరం పట్టుదలతో కృషి చేయాలి అని దిశానిర్దేశం చర్చా సమీక్షా సమావేశం జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా BJP state council member Guruprasad, Proddatur assembly co convener Gaurishankar, secretary Jaya, senior నాయకులు కొండయ్య, రవిశంకర్ మరియు గురు రాజేష్, విక్రమ్, మూల అసమద్ మరియు బీజేపీ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.